Praise lord. మే 24, 2024. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం 15వ వచనం. నా కాలగతులు నీ వశంలో ఉన్నవి. అవును, దావీదు మహారాజు శ్రమల్లో, ఇరుకుల్లో, శత్రువులు తన్ను నాశనం చేస్తారని క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా అతడు తన విశ్వాసాన్ని కోల్పోకుండా ఆయన తన దేవుడు ఏమై ఉన్నాడో, బలవంతుడనియు, ఆయన తన స్థితిగతులను చూసి బాధపడకుండా సమస్తమును దేవుని ఆధీనంలో ఉన్నవని, దేవుడు తనకు బలము, తనకు కాపుదల, తనకు కాపరి అని నమ్మి ఈ మాటలు చెప్తూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, నా కాల గతులు నీ వశములో ఉన్నవి. ఆయనకు తెలుసు తన జీవితం అంతా కూడా దేవుని చేతిలో ఉందని, తన యొక్క భవిష్యత్తు, తన ఫ్యూచరు దేవుని చేతిలో ఉందని దావీదు భక్తుడు ఎరిగి ఈ మాటలు రాస్తూ ఉంటున్నాడు. ఉదయకాలమున మన జీవితాలలో కూడా మంచి రోజు, చెడు, దుఃఖము, ఆరోగ్యము, బలహీనత, వ్యాధి, సంతోషము అన్నీ కూడా, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి మనకు దొరుకుతాయంటే, అవి ఎక్కడున్నాయంటే మన జీవితాల్లో కేవలం దేవుని చేతిలో ఉన్నాయి, ఆయన వశంలో ఉన్నాయి. ఆయన నమ్మదగిన వాడు, ఆయన ప్రేమించేవాడు, ఆయన సహాయము చేసేవాడు, ఆయన ఆదుకునే దేవుడు. దావీదు ఎన్నో శ్రమల గుండా వెళ్ళాడు, సమస్యల గుండా వెళ్ళాడు. అన్నిటిలో కూడా ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఆయనకి తెలుసు తన కాలగతులు తన చేతిలో లేవని, తన దేవాది దేవుడు నమ్మిన దేవుని చేతిలో ఉన్నాయని. ఆయనకు తెలుసు దేవుడు తనను రక్షిస్తాడని, తనను కాపాడతాడని. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమున ఒకవేళ నీ యొక్క కాలగతులు ఎవరి చేతిలో ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావు? నువ్వు మనుషుల చేతిలో ఉన్నాయనుకుంటున్నావేమో. కాదు, నీ కాలగతులు నీ చేతిలో కాదు, నీ యొక్క స్నేహితుల చేతిలో కాదు, మీ బంధువుల చేతిలో కాదు, కానీ దేవాది దేవుని వశంలో ఉన్నాయని జ్ఞాపకం చేసుకో. అవును, మన జీవితంలో మంచి చెడు, సంతోషము, దుఃఖము, ఆనందము అన్నీ కూడా ఆయన చేతుల్లోనే ఉన్నాయి. ఆయన ఒక్కడే మనల్ని నడిపించగలిగిన వాడు. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచినట్టయితే నీ యొక్క జీవితాన్ని ఆయన ముందుకు కొనసాగుతాడు. అవును, నువ్వు ధైర్యముగా ఉండు, దిగులు పడద్దు. నీ యొక్క జననము, నీ మరణము, నీ యాత్ర ఈ లోకములో, నీ కుటుంబము, నీ ఉద్యోగము, నీ వ్యాపారము, నీ పరిచర్య, సమస్తము, నీ భవిష్యత్తు ఆయన చేతుల్లోనే ఉంది. అవును, ఆయన మనల్ని నడిపించి, ఆదరించి, మనల్ని లేవనెత్తి, మనల్ని ఆశీర్వదించే దేవుడు. దావీదు రాజును ప్రొటెక్ట్ చేసిన దేవుడు, కాపాడిన దేవుడు, రాజుగా ఎన్నుకున్నవాడు. ఈరోజు నిన్ను, నన్ను, మన జీవితాలలో ఆయన మనల్ని హెచ్చించి మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే మన చేతిలో లేవు, కానీ కాలగతులు, టైమ్స్ సమయం అన్నీ ఆయన చేతుల్లో ఉంటున్నాయి. కాబట్టి ధైర్యం తెచ్చుకుని అడుగులు ముందుకు దేవుని వైపు చూడు. దేవా, నా కాలగతులు నీ చేతిలో ఉన్నవి కదా ప్రభువా, నన్ను నడిపించు ప్రభువా అని అడుగుదాం. ఆయన మన జీవితాలు అద్భుతాలను చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. God bless you. Victory Ministries, Kalyandurg.